హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే చింతపండు పచ్చడి అయితే చేసేద్దామా. సో ఇదైతే ప్రాసెస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. సో చింతపండుతోటి చారులు చేసాము, పులుసులు చేసాము, బట్ పచ్చడి కూడా చేయొచ్చు అనేది అయితే నాకు ఇప్పుడే తెలిసింది. సో మీరు ఎవరైనా తిన్నారా ఇంతకుముందు అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వెల్లిపాయలు, మిర్చి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, అలాగే చింతపండు కొద్దిగా, అలాగే తగిన సాల్ట్ అనమాట, తగినంత. సో అంతే, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మిర్చీస్ అయితే వేయించుకుంటున్నాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయాక వీటిలోకి అయితే ధనియాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోవడమే. సో ఇవైతే మంచిగా కలర్ రావాలన్నమాట వేగినట్టుగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. దీనిలోకైతే ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఇవి కొద్దిగా మళ్ళీ ఫ్రై అయిపోయాక వీటిలోకైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు కూడా స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. సో అంతే అండి. ఈ ఈ వేయించుకున్న వాటిని అయితే పక్కకు తీసుకొని ఇదే ప్యాన్లోకి అయితే మనం చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకుంటున్నాము. చింతపండునైతే ఇంతకు ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం అనమాట. కొన్ని వాటర్ పోసి, ఇంకో కొంచెం వాటర్ పోసి అయితే ఈ చింతపండును అయితే ఉడికించుకుందాము. సో వాటర్ అనేవి మొత్తం ఇనికిపోవాలన్నమాట. సో ఇలా వాటర్ అంతా ఇనికిపోయాక పక్కకు తీసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకైతే చల్లారుతుంది. సో ఈ రెండింటినైతే మనం మిక్సీలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ కన్నా రోల్ ఉంటే మాత్రం మంచిగా రోల్లో వేసుకొని దంచుకుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. సో మేము మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా అయితే పేస్ట్ చేసుకున్నాము. సో చెప్పడం మర్చిపోయాను, దీంట్లోనే ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాము. సో పేస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట పచ్చడి. సో మనమైతే పోపుకి రెడీ చేసుకుంటున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, అలాగే పచ్చి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని పోపు అయితే వేసుకుంటున్నాము. సో ఫైనల్గా మనమైతే చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకున్నాము. సో నిజంగా చెప్తున్నాను, చట్నీ అయితే వేరే లెవెల్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్లో చెప్పండి. ఇంతకుముందు తిన్న వాళ్ళు ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, చట్నీ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చెప్పండి. నిజంగా నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. సో ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో అంతే అండి. Thank you so much for watching అండి. Thank you. Bye bye.